అక్కడ హర్షిత్ లో తల దించు దించు. ఆ. కొంచెం తల హైట్ రా, ముందు దించుకో. కొంచెం హైట్ నీలుగు, ఇట్లా నీళ్ళు నీలుగాలి నీలుగాలి, హైట్ సరిపోలే.
ఇక్కడ మన శిల్పారామంలో ఏదో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయని విన్నాను. కోట్లు సంపాదించాను, కుక్కలు తినేసాయి. లక్షలు సంపాదించ సంపాదించాను, నక్కలు తినేసాయి. పదులు సంపాదించాను, పందికొక్కులు తినేసాయి. చిల్లర సంపాదించాను, చీమలు తినేసాయి. మా అన్నయ్య నాకు ముప్పై కేజీలు బంగారం ఉండేది, కుక్క ముట్టుకుంది, పాడేసి. అందుకని చెప్పేసి మన యొక్క శిల్పారామంలో సంబరాలు జరుగుతాయని విని పైలో వద్దనుకున్నాను. ఏది విమానంలో
విమానం పైకి వస్తుంది గాలి.
విమానంలో వద్దనుకున్నాను, కానీ పేలిపోతున్నాయి. కారులో వద్దనుకున్నాను, పెట్రోల్ రేటు రేటు పెరిగిపోయింది. బస్సులో వద్దనుకున్నాను, కాలిపోతున్నాయి. అందుకని చెప్పి left right left right left right అంటూ నడుచుకుంటూ వచ్చాను.
బండి మీద వచ్చినావు.
వచ్చి మీద వచ్చాను. అంతే. ఈ రీతి పెట్రోల్ ద్వారా వేస్ట్ పడాలి.
పెట్రోల్ ద్వారా మస్తు పైసలు సంపాదించిండట, కానీ ఇక అక్కడ ఇక్కడ గాలికి పోయినాయి. ఇక విమానంలో వద్దాం అనుకుండట, విమానము ఇక పోతే పేలిపోతున్నాయి, అటు ఇటు అవుతున్నాయి అని ఇక ఒరిజినల్ బండి ఉంది కదా, రెండు కాళ్ళ బండి మీద వచ్చిండట.
హర్షిత్ ఇక్కడ చూడండి, ఇద్దరు ఇటు పడుకోండి. హర్షిత్ ఇటు చూడండి. సన్నీ ఏ లిఖిత భవ్య అటు వెళ్ళండి. హన్వి హన్వి ఇటు రా.
ఇటువైపులో పుషాన్న దగ్గరికి వెళ్ళు.
పదండి.
ఇందాక అబ్బాయి వేసాడు, ఇప్పుడు ఆంటీ.
రండి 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 రా. స్వాతి ఇది ఇంట్లో ఉన్నప్పుడు అలా ఉండేవాళ్ళు, అలా పూరి గుడిసే, అర్థమవుతుందా? అది ఎందుకో తెలియదు. అక్కడ ఏదైనా ఉయ్యాలు వేసుకోనీకో బండి వేసుకొని కూర్చోనీకో ఆంటీ ముగ్గేస్తుంది చూడు. ఆ? అర్థమైందా హర్షిత్? ఒకప్పుడు ఇల్లు ఎలా ఉండేదో, ఇంటి పక్కనే చెట్లు అంట చూడు. ఆ? అన్వి ముగ్గు వేస్తుందా బాగా ఆంటీ?
ఇది అక్కడ నార్మల్ గా డాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, అక్కడ మొత్తం సెటప్ సురభి నాటక వాళ్ళు నాటకాలు ఉంటది కదా, అలా పెట్టారు. సురభి నాటకాలు ఉంటాయి, వెళ్దాం ఇది అయిపోయాక, ఓకేనా? ఏంటి ఏం నాటక?
ఎక్కడుంటాయి?
డాన్స్ ప్రోగ్రామ్స్
అటెళ్ళు
అన్నీ అంటే
హర్షిత్,
ఆ, ఆ, గంగిరెద్దు
చెట్లు
ఉందా?
బాగుందా?
వస్తే
రారేనా?
ఎడికన్నా
దూరం ఉండాలని కదా, వచ్చిన వాళ్ళని అంతే, వాళ్ళకి తెలుసా దూరం ఉన్నారని. పద.
బార్ బార్
బాగుందా? కొండపల్లి బొమ్మలు చేస్తారంట.
అంటే
కొండపంటే చెక్క బొమ్మలు ఉంటాయి కదా.
మంట
పద. అదిగో అక్కడ అక్కడ చూడు అమ్మవారు చూడు, తులసమ్మకి.
శిల్పారామంలో ఏమేం పనులు చేసిండ్రు, ఏం కథ, పాతకాలం నాడు ఎట్లెట్లా ఉన్నది అవన్నీ బొమ్మలు.
ఇటున్నారా నాన్న? హర్షిత్ ఇటు ఇటు, ఇక్కడ ఇంకోటి మిస్ అయిపోతావు.
ప్రింటింగ్, శారీ ప్రింటింగ్.
వడ్రంగి చెక్క తయారు చేసేవాళ్ళు, వడ్రంగి పని. వీళ్ళు ఏం చేస్తున్నారు?
ఐరన్
ఇక్కడ పేరు రాయలేదు ఏది.
కాదు, printing design
sari sari print. క్షురకుడు అటుపక్క వేరు, క్షురకుడు వేరు. ఏం చేస్తున్నారు నాన్న వీళ్ళు?
మెంబర్కి మెటల్
ఇత్తడి వస్తువులు అంట, ఇత్తడి వస్తువులు తయారు చేసేవాళ్ళు. అర్థమైందా? ఇత్తడి. పద. నేత వారి ఇండ్లు.
ఆ దోమ నిజమైన మనిషిని కుడుతుందమ్మా. అక్క, దోమ నిజమైన మనిషి అనుకుని కుడుతుంది.
ఏంటి నిజమైన మనిషి అనుకొని దోమ కుడుతుంది అంటారు పాపము.
అంటే ఇప్పుడు అంటుంది, మళ్ళీ అగో దోమ అగో గుద్దుకుంటుంది దానికి నిజమైన మనిషి అనుకుని. చిన్నపిల్లలకి మంచి
ఇప్పుడు మనకు కూడా సేమ్ ఇంతేనా మార్కెట్లో, మనకు కూడా సంత, సంతలో చిలక జోస్యాలు, ఆ చిలక జోస్యాన్ని చూస్తున్నారు. ఇక్కడ చూడు ఆనియన్స్, ఆలుగడ్డ, ఇలా ఈయనేమో బేరం ఆడుతున్నాడు, ఈమెమో అమ్ముకుంటూ అంటే చెప్తుంది.
ఆమెమో అట్లా చూస్తుంది,
ఇదిగో ఇక్కడ బీరకాయ, వంకాయ అన్నీ ఉన్నాయి చూడు. తూకం చూడు ఎలా ఉందో, ఒకప్పుడు ఎలా వేసేలో తూకం. చేతి చూసావా?
రాళ్ళు పెట్టేది.
అది వాళ్ళ అమ్మమ్మ అంటల్లా నన్ను అంటున్నాడు.
మార్కెట్కి వచ్చాం, విలేజ్ మార్కెట్కి వచ్చాం.
అంటే ఒక కేజీ కూరగాయలు.
ఇంకా కొంచెం గింజలు, ఇంకా అర కేజీ ఉల్లి ఉల్లిపాయలు, సారీ ఉల్లిగడ్డలు, ఇంకా రెండు క్యాప్సికమ్లు,
ఆ, ఆ, ఆ.
ఒక క్యాబేజీ.
ఇదన్నమాట మా అబ్బాయి కొంటున్నాడు మార్కెట్లో, సంతలో. ఇది ఇది చూడ ఏముంది చదువు, తెలుగులో చదువు.
విలేజ్ బజార్,
గ్రామంలో సంత.
గ్రామంలో సంత. రియల్ ఉన్నప్పుడు ఇది ఎందుకమ్మా?
అక్కడ రియల్గా ఉండంగా ఇక్కడ ఎందుకు అంట. ఆహా, అక్కడ రియల్గా ఉండంగా ఇక్కడ ఎందుకు అంట.
ఆడ కనిపిస్తున్నారు, అందరూ వస్తున్నారు. ఇంకా వచ్చేటప్పుడు అయితే అయిపోయాయి.
వీళ్ళు కుండలు తయారు చేస్తున్నారు నాన్న.
కొండలు కొండలు ఏదదే అండ్ క్రికెట్ బ్యాట్,
క్రికెట్ బ్యాట్
అయిపోయాడు రా.
ఉట్టి అనుకుంటున్నారు, నేను ఏం చేస్తున్నాడో అర్థం కాదు.
అది వెన్న పెట్టుకొని ఏం చేస్తుండు?
ఆ ఇంట్లో అలా ఉంటాయి. ఏనే
దొంగలు వస్తే పాపం.
కుండ చూడు, పైన కుండలలో పెట్టుకునేవాళ్ళు, ఫ్రిడ్జ్లు కాదు. ఇప్పుడు అంటే ఫ్రిడ్జ్లు, ఒకప్పుడు ఇలా కుండలలో పెట్టేవాళ్ళు అనమాట. కుండ ఉంది కదా,
ఐరన్ బాణం బాణం అదేమో ఏనుగు దంతం,
ఆ, దంతాలు. ఏంటి నాన్న?
గూళ్ళు, పక్షులు గూడు.
ఆ,
ఆయన అల్లుతున్నాడు దాన్ని, దారం తయారు.
ఆ. ఇటు తిరుగు, ఇటు తిరుగు, నా సైడ్ అన్వి, నా సైడ్ చూడు బాయ్. అందరూ కెమెరాలు పట్టుకొని తిరుగుతున్నారు కదా బాగా. ఆ? ఎలా కొట్టేవరా నువ్వు ఇందాక? ఇక్కడ చూడక్క, ఇందాక ఈడ ఫోటో తీస్తారా అంటే అక్కడ రియల్ ఉండంగా ఇక్కడ ఎందుకు అంట.
మరి అక్కడే ఉంది
అక్కడ రియల్ ఉంది, మనం ఏదో ఆర్టిఫిషియల్ గా వస్తున్నాం. అక్కడ ట్రెడిషనల్ గా ఇట్లా వచ్చేవాళ్ళు అనమాట. ఇంటి దగ్గరకు వస్తే అలా మనం చూడడానికి వచ్చాం.
ఆ, ఇంటి దగ్గరికి వచ్చేవాళ్ళు.
ఇందాక ముందుకు
ఇండ్లు అది, ఇంటి ముందర ముగ్గు, ఇంటి ముందరకి ఇలా గంగిరెద్దు తీసుకొని వచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళు గంగిరెద్దుకు పూజ చేసి వాళ్ళకి తోచిన దక్ష ఏదో ఒకటి డబ్బులు కానీ బియ్యం దానం కానీ చేసేవాళ్ళు, చీరలు దానం చేసేవాళ్ళు, బట్టలు దానం చేసేవాళ్ళు. అలా చూడు చక్కగా అమ్మాయిలు అందరూ చక్కగా రెడీ అయినారు వాళ్ళు. ఆ?
తల బయటికి పెట్టాడు ఇంకా.
ఆయన బయటికి పెట్టరా.
సేద్యం చేస్తున్నారు ఇద్దరు. బాగుంది. ఇటు తిరుగు, బాగా తిరుగు, స్ట్రైట్ చూడుకో. ఎక్కకూడదు సన్నీ సన్నీ సన్నీ. ఇక్కడ చూడు హర్షిత్, అక్కడ ఏమో చూడు, కాయగూరలు అమ్ముకుంటూ పిల్లల్ని అలా సంకకేసుకునే వాళ్ళు అనమాట. చీరతో కట్టేసుకునే వాళ్ళు కింద పడకుండా.
ఆయన వచ్చాడు, ఆయన అక్కడికి వచ్చాడు.
ఎవరు వచ్చారు?
ఇలా ఇలా అంటు అమ్మా.